హాయ్ అండి, welcome back to my channel. శరీరంలో వేడిని తగ్గించే ఈ నిమ్మకాయ షర్బత్ చాలా టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను రెండు మీడియం సైజు ఉన్న నిమ్మకాయలు అయితే తీసుకుంటున్నాను. దీంట్లో గింజలు లేకుండా ఈ నిమ్మరసాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి బాగా పిండుకోండి. ఇలా పిండుకున్న తర్వాత నేను రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు అయితే సబ్జా గింజలు నానబెట్టుకొని తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి సబ్జా గింజలు యాడ్ చేయడం వల్ల. ఇక్కడ టేస్ట్కి తగ్గ షుగర్ యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఏదైనా విస్కర్తో కానీ, ఇలా చేత్తో కానీ, లేదా స్పూన్తో కానీ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేలా బాగా కలుపుకుంటే మన టేస్టీ టేస్టీ నిమ్మకాయ షర్బత్ రెడీ అయినట్లే. దీన్ని మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ నిమ్మకాయ కానీ ఈ సబ్జా గింజలు కానీ మన శరీరంలో వేడిని తగ్గిస్తాయి. అలాగే మన బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మీకు కావాలంటే మీ సర్వింగ్ గ్లాస్లోకి కొద్దిగా సోడా కూడా యాడ్ చేసుకొని ఈ నిమ్మకాయ షర్బత్ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ మనం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.